అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఎప్పటి నుండో రెండు ముక్కల శారీస్ కలెక్షన్ వీడియో చేయండి అని అడుగుతున్నారు కదా. ఈ రోజు ఈ వీడియోలో రెండు ముక్కల శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ అంతా కూడా ముందుగా సెమీ ప్యూర్ సిల్క్, మనకి క్రేప్ మెటీరియల్ లాగా ఉంటుంది.
ఇదిగోండి,
Floral print, semi pure silk, నూట డెబ్బై రూపాయలు. రెండు ముక్కల శారీ నూట డెబ్బై రూపాయలు. ఎటువంటి కలెక్షన్ అనేది శాంపిల్కి ఒకటి చూపిస్తున్నాను. Second Jaswant branded georgette sarees, saree with blouse madam. ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది రెండు వందల రూపాయలు. మీకు రెండు వందల రూపాయలు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ మనకి సెమీ పట్టు లాగా వచ్చేటటువంటి కే లైఫ్ బ్రాండెడ్ శారీస్. ఇవన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు యాక్చువల్ కాస్ట్. ఇవి మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తాయి కొన్ని, కొన్ని అయితే ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. రెండు వందల యాభై రూపాయలు. ఇవి చిన్నపిల్లల ఫ్రాక్స్ కి అలాగే లెహంగా పర్పస్ కూడా బాగా తీసుకెళ్తారండి. ఓన్లీ శారీ పర్పస్ కాదు, క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ బాగుంటుంది. అలాగే జిమ్మీచూ ఫ్యాబ్రిక్, లైట్ కలర్స్ వస్తాయి. ఇందులో అన్ని కూడా లైట్ కలర్స్ వస్తాయి. జిమ్మీచూ రెండు ముక్కల శారీ రెండు వందల యాభై రూపాయలు. షిమ్మరు, ఇది డార్క్ కలర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ వస్తాయి. ఇది కూడా రెండు వందల యాభై రూపాయలు. చెన్నై సిల్క్ ఇక్కత్ ప్రింట్లు మేడం, మనకి చాలా బాగుంటుంది. క్వాలిటీ చాలా స్మూత్ గా ఉంటుంది. చెన్నై సిల్క్ మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా రెండు వందల యాభై రూపాయలు. అలాగే ఈ వీడియోలో ఫోర్ బై సిక్స్ కలెక్షన్ కూడా చూపిస్తున్నానండి. మీకు కలెక్షన్ అంతా కూడా ఫోర్ బై సిక్స్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా మనకి సింగిల్ కాట్ వచ్చేస్తుంది. Bedsheet, only bedsheet, pillow covers రావు. ఒకటి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. వెయ్యికి నాలుగు. షాప్కి వచ్చిన వాళ్ళు ఒకటైనా తీసుకోవచ్చు. ఆన్లైన్లో ఖచ్చితంగా నాలుగు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే టెన్ సారీస్ సేమ్ రేంజ్కి సంబంధించింది కనుక తీసుకున్నట్టయితే స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది. అంటే అన్ని కలిపి పది సారీస్ కాదు మేడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెన్నై సిల్క్ ఉందనుకోండి, టెన్ సారీస్ తీసుకున్నారనుకోండి, రెండు వేల ఐదు వందల రూపాయలది రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తాం మీకు. రెండు వందల యాభై రూపాయలు టెన్ సారీస్ మీద అనేది కాస్ట్ తగ్గుతుంది రీసెలర్స్ కి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సుమారు రెండు ముక్కల
శారీ ఆరు నుంచి ఆరు ఇరవై సెంటీమీటర్లు ఉంటుంది. ప్లెయిన్ శారీస్ రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది నావీ బ్లూ షేడు. నేను ఒక శారీ మెజర్మెంట్ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇందులో డిజైన్ ఏమి ఉండదు, అయినా కూడా ఒకటి అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, గ్రీన్ కలర్.
maroon colour. ఇవి ప్లెయిన్ శారీకి మనకి బ్లౌజ్ పేరప్ చేసుకునైనా వాడుకోవచ్చు, లేదా లాంగ్ ఫ్రాక్స్ కి రకరకాల ఫ్యాబ్రిక్స్ తో మనం పేరప్ చేసుకుని కూడా ఇప్పుడు బాగా ఇవి తీసుకెళ్తున్నారు. శారీ పర్పసే కాదు మేడం. ఇదిగోండి స్నఫ్ కలర్ కాంబినేషన్, మంచి మ్యాంగో ఎల్లో, చాలా బాగుందండి మ్యాంగో ఎల్లో. అలాగే light colour combination peach colour. Next వంగపూ colour అంటారు కదా, ఆ కలర్, రాణి పింక్. షేడ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. డార్క్ కలర్స్ వస్తాయి ఇందులో, ఆల్మోస్ట్ అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తాయి, ఒకటి రెండు లైట్ కలర్స్ వస్తాయి. స్నఫ్ కలర్, అలాగే dark magenta pink, red colour, chilli red. మీకు మెజర్మెంట్ ఎలా ఉంటుంది అనేది నేను ఒకటి ఐడియాకి చూపిస్తున్నాను. ఇదిగోండి, మనకి ఇందులో రెండు ముక్కలు వస్తాయి. ఆరు నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది, కానీ మనం ఆరు మీటర్లే చెప్తాము. ఫస్ట్ బిట్ ఈ విధంగా వస్తుందండి, ఒకటిన్నర నుండి రెండు మీటర్లు వస్తుంది. ఇక సెకండ్ బిట్టు ఫోర్ మీటర్స్ వస్తుంది. ఇదంతా కూడా ఫోర్ మీటర్స్ వస్తుంది. షే టూ డీ షేడెడ్గా ఇచ్చాడండి, చూడండి చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది అసలు. సింగిల్ షేడ్ కాకుండా టూ డీ షేడెడ్గా ఇచ్చాడు. ఇలాంటి మనం కస్టమైజ్ చేయించుకోవడానికి బొటిక్స్ వాళ్ళు కూడా బాగా తీసుకెళ్తున్నారు. ఈ విధంగా మనకి రెండు ముక్కల చీరలు ఆరు నుంచి ఆరు ఇరవై సెంటీమీటర్లు వస్తుంది, రెండు వందల యాభై రూపాయలు. వీటితో పాటే జిమ్మీచూ ఫ్యాబ్రిక్స్ కూడా లైట్ కలర్స్, ఇవి డార్క్ కలర్స్ అయితే జిమ్మీచూ ఫ్యాబ్రిక్ లైట్ కలర్స్ వస్తాయి. ఆ కలెక్షన్ చూసేద్దాము. ఇంకొకటండి, వీటిలోనే ఫోర్ మీటర్స్ వచ్చినాయి, రెండు మీటర్లు. ఇప్పుడు నేను ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ కలర్ చూపించాను, ఇది రెండు ముక్కల శారీ రెండు వందల యాభై రూపాయలు. సేమ్ ఇదే కలర్ మనకి నాలుగు మీటర్లు ఉన్నాయి. నేను సపరేట్గా ఈ వీడియోలో చేయట్లేదు, ఎందుకంటే సేమ్ ఇదే కలర్ చార్ట్, అందువల్ల నేను సేమ్ కలర్స్ కాబట్టి వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా చూసిన ఐటమే చూసినట్టుగా ఉంటుందని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. నాలుగు మీటర్లు ఫుల్ బిట్టు నూట యాభై రూపాయలు. మీరు కావాలంటే నాలుగు మీటర్లు బిట్స్ కలెక్షన్ కూడా మన దగ్గర జిమ్మీచూలోనే ఉంది. అలాగే ఇప్పుడు జిమ్మీచూ కలెక్షన్ చూసారు. జిమ్మీచూ ఫ్యాబ్రిక్ అంటే చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ లైట్ కలర్స్ వస్తాయి, లైట్ ఫ్యాన్సీ గ్రీను. ఇందులో ఒకటే డార్క్ కలర్ వచ్చింది, నెమల పింఛం బ్లూ, నావీ బ్లూ లాగా ఉంటుంది. ఇది ఒకటే డార్క్ కలర్, మిగిలిన రిమైనింగ్ అన్ని కూడా light colours. Light cream colour చూడండి, లైట్ క్రీమ్ కలర్, అలాగే గోల్డ్ కలర్, మేడం. వీటికి సపరేట్గా ఫోటోషూట్ చేసి లేదు. మీకు ఏదైనా కావాలంటే నేను ఇలా చూపించినప్పుడే స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే ఫోటోషూట్ షేడ్ తేడా వస్తుంది. మేము పంపించిన తర్వాత మీరు ఇంకోటి అనుకోవటం ఎందుకు, ఇలా డైరెక్ట్గా నేను చూపిస్తూ ఉంటాను, మీరు అదే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇదిగోండి, ఇది ఒక ఫ్యాన్సీ షేడ్. ఇలాంటి కలర్స్ అన్ని నేను చెప్పడానికి కూడా వీలు కాదు madam. Next Lux green, light Lux green colour. అన్ని లైట్ కలర్స్ వస్తాయి మీకు. జిమ్మీచూ అంటేనే లైట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అలాగే ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. మీకు ఏంటంటే ఫ్యాబ్రిక్ స్మూత్ గానే కాకుండా కొద్దిగా షైనింగ్ కూడా వస్తుంది. ఇవి కూడా అంతే, మీకు రెండు ముక్కల చీరలు ఉన్నాయి, వీటిలోనే నాలుగు మీటర్ల కలెక్షన్ కూడా ఉంది. సేమ్ ఇదే కలర్ మ్యాచింగ్, అందుకనే నేను వేరేగా అవి కూడా చూపించట్లేదు. అవి కూడా అంతే, నాలుగు మీటర్లు నూట యాభై రూపాయలు. కావలసిన వాళ్ళు అవి కూడా పర్చేసింగ్ చేయడానికి రావచ్చు. లైట్ ఆనియన్ పింక్ షేడ్ అండి, ఇది ఆనియన్ పింక్ షేడ్. అలాగే వంగపూ కలర్ అంటారు కదా, అన్ని కొద్దిగా జారిపోతూ ఉంటాయండి. రెండు ముక్కల చీరలు ఇవి జారిపోతూ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. రెండు వందల యాభై రూపాయలు. ఇక next collection semi pure silk floral print వచ్చినటువంటి శారీస్ నూట డెబ్బై. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇచ్చేస్తాడు, కానీ క్వాలిటీ అయితే సెమీ ప్యూర్ సిల్క్ చాలా బాగుంటుంది మేడం. ఇది నూట డెబ్బై రూపాయలు. ఈ విధంగానే నేను చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ తీయండి కావాలన్న వాళ్ళు. Next colour combination ash colour combination, four colour combinations వచ్చింది ఇందులో. యాష్ కలర్ నేను ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు డిజైన్ ఐడియా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఓపెన్ చేస్తే ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంది. ఓపెన్ చేస్తే ప్యాటర్న్ చాలా బాగుంది చూడండి. నూట డెబ్బై రూపాయలు మేడం. మనకి సెమీ ప్యూర్ సిల్క్ లాగా ఉంటుంది. క్వాలిటీ కూడా. ఏకసారి ఎంత అనుకుంటున్నారు? ఇది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఏకసారి. ఇది నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందలు ఉంటుంది ఇది. క్వాలిటీ కూడా మనకి ఫుల్ వాషబుల్, అసలు చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఒక పార్ట్. పళ్ళు కూడా వచ్చింది మేడం. రెండు ముక్కల చీరల్లో పళ్ళులు కొన్నిటికి రావచ్చు, కొన్నిటికి రాకపోవచ్చు అండి. ఇప్పుడు ఈ సారీకి పళ్ళు వచ్చింది, అన్నీ అలాగే వస్తాయి అని లేదు. అది కూడా నేను చెప్తున్నాను, మీరు ఓపెన్ చేసినటువంటి శారీలో పళ్ళు ఉందండి, మేము అందుకే కొనుక్కున్నామని అని ఎవరైనా అనుకుంటారు కామన్ గా. నేను అందుకే ఇన్ఫర్మేషన్ చేస్తున్నాను. కొన్ని వస్తాయి, కొన్ని రావు. మీకు క్వాలిటీ హెవీ క్వాలిటీలు వస్తాయి, అలాగే రేటు తక్కువకు వస్తాయి అన్నమాట. ఇది రెండో బిట్టు చూడండి, సేమ్ రెండు ముక్కలు నూట డెబ్బై రూపాయలు, పళ్ళు వచ్చింది. అలాగే ఇవన్నీ కూడా ఫుల్ వాషబుల్. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఇంకోటి చూసేద్దాం. ఇదిగోండి, ఇలా నేను చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసేయండి మీరే. ఇంకొక కలర్ కాంబినేషన్ ఇంకొక మజంతా పింక్ ఉందండి, చూసేద్దాము. ఇది ఒక కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా పింక్ కలర్ వచ్చి చాలా బాగుంది. ఇవన్నీ కూడా సెమీ ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ నూట డెబ్బై రూపాయలు. ఇక మిగిలిన కలెక్షన్ కూడా ఉంది కదా, అది కూడా సెమీ పట్టు చెక్స్ అండి, రెండు వందల యాభై రూపాయలు. క్వాలిటీ చాలా బాగుంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి. ఎల్లో కలర్ కాంబినేషన్ కి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ వచ్చింది. అలాగే పింక్ కలర్ కాంబినేషన్ కి నావీ బ్లూ. నేను ఒకటి ఓపెన్ చేస్తాను, శారీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా అన్ఫినిష్డ్ గా కూడా ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, అన్ఫినిష్డ్ లాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ పింక్ కలరు, ఈ గ్రీన్ కలర్ ఓపెన్ చేస్తానండి. ఈ విధంగా మనకు ఉంటుందన్నమాట. శారీ చూడండి, టూ సైడ్స్ కూడా మనకు బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ చాలా బాగుంటుంది. రెండు వందల యాభై రూపాయలండి. ఇది కూడా అంతే, క్యాషువల్ వేర్ గా వాడచ్చు. అలాగే చిన్నపిల్లల ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి బాగా తీసుకెళ్తున్నారు. ఇదిగోండి చెక్స్ ప్యాటర్న్ ఉంది కదా, ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అండి. ఇదంతా కూడా మనకి జెరీ వీవింగ్. ఇవి లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా తీసుకెళ్తున్నారు. కొంతమంది కస్టమైజ్ చేయించి బ్లౌజెస్, రకరకాల క్రియేషన్స్ అన్ని. కొంతమంది మాకు వాట్సాప్ లో ఫోటోలు పెడుతున్నారు, మీ దగ్గర తీసుకెళ్ళిన శారీని అండి ఇలా చేయించామంటే మేము అమ్మిన శారీనే అన్నట్టుగా మేమే గుర్తుపట్టలేని విధంగా క్రియేషన్ చేస్తున్నారు. ఆ క్రియేషన్ అలా ఉన్నాయి అనమాట. ఇందులోనే లైట్ కలర్స్ అని చెప్పాను కదా, అవి చూద్దాం. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి royal blue, Lux green colour combination కి పింక్ కలర్. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా వైట్ అండి. వైట్ కామన్ గా వస్తుంది, జరీ చెక్స్. ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ బ్లాక్ ప్లేస్ లో మనకి కలర్ మారుతూ ఉంటుంది. దీనికైతే మనకి బ్లాక్ వచ్చింది. నెక్స్ట్ కలర్ మెరూన్ వచ్చింది. తర్వాత colour red, fourth colour green. ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. క్రీమ్ కలర్ వచ్చేసింది మనకి. ఇది బ్లౌజ్, కొన్నిటికి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి రాదండి. ఇందాక చూపించిన దానికి మీరు చూశారు కదా, బ్లౌజ్ రాలా. చాలా బాగుంటుంది మనకి శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. ఇంకా ఈ రెండో ముక్క మాత్రమే ఓపెన్ చేశాను, పెద్ద ముక్క ఓపెన్ చేయాలి. రెండు మీటర్ల ముక్క ఉంటుంది కదా, అది ఓపెన్ చేశాను. సో మీకు కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చెన్నై సిల్క్ రెండు ముక్కల శారీస్ రెండు వందల యాభై రూపాయలు అవి కూడా. ఇక్కత ప్రింట్ యాష్ కలర్ రెండు ముక్కల చీర రెండు వందల యాభై రూపాయలు చెన్నై సిల్క్. ఫోల్డింగ్ మీద ఈ విధంగా ఉంది కదండి, ఓపెన్ చేస్తే ఎంత బాగుంటుందో చూడండి. ఈ చెన్నై సిల్క్ లో కలెక్షన్ అంతా అంతే మేడం, ఓపెన్ చేస్తే శారీ చాలా బాగుంటుంది. నేను ఒక ముక్క ఓపెన్ చేస్తున్నాను, ఇదిగోండి.
అసలు ఇక్కత్ ప్రింట్ వచ్చి ఎంత బాగుందో చూడండి. మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే ఇక్కడ షోలే బార్డర్ కానీ, అలాగే మనకి బాటంలో ఇచ్చిన బార్డర్ కానీ ప్రింటెడ్ బార్డర్ తో పాటు జకాట్ బార్డర్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి జరీ వీవింగ్ లైన్స్. యాక్చువల్గా ఇలా జరీ వీవింగ్ లైన్స్ వచ్చినటువంటి శారీస్ ఆరు వందల యాభై రూపాయలు. మనకి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ వచ్చింది ఇందులో. వీటికి సంబంధించినటువంటి కలర్స్ ప్యాటర్న్స్ అన్ని మారిపోతూ ఉంటాయి. నేను ఓపెన్ చేస్తే ఎంత గ్రాండ్ గా ఉండిద్ది అనేటటువంటి వ్యూ కోసం అయితే నేను ఆ ఇక్కత్ ఓపెన్ చేస్తాను. ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కాంట్రాస్ట్ బ్లౌజ్, అలాగే snuff colour combination ikat blouse. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇది చూడండి ఇక్కత్ ప్రింట్ బ్లౌజ్. అసలు ప్రతి ఒక్కటి ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి. ఇది కూడా ఓపెన్ చేయమంటున్నారు. ఓకే, శ్రమ అనుకోకుండా మీకు వ్యూ ఎలా ఉంటుందని ఐడియా కోసం ఇది బ్లౌజ్ పీసు. అలాగే మనకి ఇక్కత్తు ప్రింట్ వచ్చినటువంటి చెన్నై సిల్క్ శారీ. ఇది కూడా జరీ బార్డర్ వస్తుందండి. టూ సైడ్స్ మనకి జరీ బార్డర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. క్వాలిటీ స్మూత్గా ఉంటుందండి. మనకి ఫ్రెండ్లీ బడ్జెట్ రెండు వందల యాభై రూపాయలు. క్యాజువల్ వేర్గా కూడా మనకి మంచి క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది. సో వీటిలోనే అన్ని ఇక్కత్తు ప్రింట్తోనే వచ్చినాయి చెన్నై సిల్క్లో ఆల్మోస్ట్. ఇంకొక కలరు ఉంది, అది కూడా చూసేద్దాము. గ్రీన్ కలర్ ఇక్కత్తు ప్రింటే కానీ కొద్దిగా మనకి డిజైన్ అనేది మారింది. సేమ్ ఇప్పుడు చూపించినటువంటి గ్రీన్ లోనే second colour. Next Chennai silk లోనే కొద్దిగా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. ఇదిగోండి మ్యాంగో ఎల్లో లాగా. ఇదైతే parrot green, mustard yellow self print వచ్చింది, లీఫ్ ప్యాటర్న్ వచ్చింది. Ash light fancy green background తో లీఫ్ ప్యాటర్న్ వచ్చింది. ఇవన్నీ కూడా రెండు వందల యాభై రూపాయలు Chennai silk fabric, maximum sari with blouse వస్తాయి. ఇక నెక్స్ట్ కలెక్షన్ రెండు వందల రూపాయలు జార్జెట్. ఆ కలెక్షన్ చూసేద్దాం. జార్జెట్ శారీస్ జస్వంత్ బ్రాండెడ్, ప్రతిదీ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. రెండు వందల రూపాయలు మేడం ఇవి. వీటిలో అన్ని కూడా డిజిటల్ ప్రింట్లు వస్తాయి. మాక్సిమం కూడా digital print patterns, sorry digital ప్రింట్లు కాదు, డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్స్ వస్తాయి. అన్ని కూడా బ్రాడ్గా వస్తాయి, కొద్ది డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది. Lux green royal blue colour combination తో వచ్చింది.
చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. ఇది నేను ఒక చిన్న ముక్క ఓపెన్ చేశాను. అలాగే ఇంకా మిగిలిన కలర్స్ ఈ విధంగా వస్తుంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ షేడ్ వచ్చింది. నెక్స్ట్ ఎల్లో, మల్టీ కలర్స్ అండి. ఇదంతా డైమండ్ షేప్ మనకి ప్రింట్ ఇచ్చాడు, మల్టీ కలర్స్ యూజ్ చేశాడు. వెయిట్ లెస్ మనకి జార్జెట్ లాగా ఉంటుంది. ఇక చూసినట్టయితే మజంతా పింక్ బ్లౌజ్ వచ్చింది. ఎక్సలెంట్ క్వాలిటీ, రెండు వందల రూపాయలు. చూడండి, లైట్ కలర్ కాంబినేషన్. రెండు ముక్కల సారీస్ కలెక్షన్ కూడా మనకి రెగ్యులర్ గా వస్తూ ఉంటుందండి. మిస్ప్రింట్లు అలాగే డ్యామేజెస్ రెండు ముక్కల సారీస్ కలెక్షన్ ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. చాలా కాలం నుండి నేను వీడియోలు రిలీజ్ చేయలేదు కదా, ఆ కలెక్షన్ ఇంకా రెగ్యులర్గా వస్తుంది కాబట్టి ఎవరైనా ఇప్పటి వరకు తెలియని వాళ్ళైతే హ్యాపీగా వచ్చి షాప్కి వచ్చి పర్చేజింగ్ చేయొచ్చు. రీసెలర్స్కి ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా కొనేవాళ్ళు కాబట్టి నేను వీడియో రిలీజ్ చేయకపోయినా కూడా నా దగ్గర కొంటూ ఉంటారు. రీటైలర్స్ ఎవరైనా కావాలంటే మాత్రం షాపుల్లో అవైలబుల్గా ఉన్నాయి. టూ కట్స్లో కూడా మనం హెవీ క్వాలిటీ ఫ్యాబ్రికే తెప్పిస్తామండి, బ్రాండెడ్. అలాగే మీకు లక్ష్మీపతి రెండు ముక్కలు చీర మేడం, అది కూడా రెండు వందల రూపాయలు. నేను వీడియోలో చూపించట్లేదు. లక్ష్మి లిమిటెడ్ స్టాక్ ఉంది, కలర్స్ కూడా కొద్దిగానే ఉన్నాయి అనమాట. రెండు ముక్కలు చీర వస్తుంది, రెండు వందల రూపాయలు, లక్ష్మీపతి బ్రాండెడ్, చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం ఉండండి, ఒకసారి శాంపిల్ చూపిస్తాను. ఇదిగోండి, మనకి మొత్తం బార్డర్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ ప్లస్ అలాగే మనకి బేబీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో, రెండు వందల యాభై రూపాయలు అసలు శారీ ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, లక్ష్మీపతి బ్రాండెడ్ది. మామూలుగా వీటిది క్యాట్లాగ్ పన్నెండు వందల యాభై రూపాయలు. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ విధంగా ఇదిగోండి, ఇది కూడా లక్ష్మీపతి. సో చూసారు కదా మేడం, మీకు నచ్చినాయి అనే నేను అనుకుంటున్నాను. Single cot four by six bedsheet pure cotton అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్. ఒకటి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, వెయ్యికి నాలుగు. ఈ ప్రింట్లు తక్కువలో కూడా వస్తున్నాయి, నేనైతే తక్కువలో తెప్పించట్లేదు. హెవీ క్వాలిటీ, మార్కెట్ ప్రైస్ మూడు వందల పాతిక రూపాయలు ఉన్నటువంటిదే తెప్పిస్తున్నాను. ఈ విధంగా నేను ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నానండి. అన్ని కూడా మనకి చాలా బాగుంటాయి. ఇందులో కూడా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ వస్తాయి. మీకు ఈ విధంగా ముళ్ళు వస్తాయి. కాటన్ అయితే మా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ తీసుకునేటటువంటి ఐటమ్. అందుకే నేను క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వను. ఇది ఇదే కాదు, ఏది కూడా మనం తెప్పించేటటువంటి ప్రీమియం క్వాలిటీనే తెప్పిస్తాం, లేకపోతే ఐటమ్ ఆపేసుకుంటాను నేను. ఇదిగోండి, ఈ విధంగా చూపిస్తున్నాను. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీయండి. వెయ్యికి నాలుగు ఆన్లైన్లో ఖచ్చితంగా వెయ్యికి నాలుగు కొనాల్సిందేనండి, సింగిల్ అయితే లేదు. షాప్కు వచ్చిన వాళ్ళు మాత్రం మీరు ఒకటైనా తీసుకోవచ్చు. అసలు సైజు ఎట్లా ఉంటుందో ప్యాటర్న్ అనుకుంటున్నారు కదా, ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, four by six pillow covers Rao madam ఇవి.
చాలా బాగుంటుంది. ప్రింట్ కానీ క్వాలిటీ కానీ మీకు చాలా బాగుంటుంది. మీకు ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చాడు, పింక్, అలాగే మనకి బ్లాక్ ప్రింట్స్ ఇచ్చాడు. ఈ బ్లాక్ ప్రింట్స్ వల్ల ఏంటంటే బెడ్షీట్ మనకి మంచి వ్యూ అనేది వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. అన్ని బ్లాక్ ప్రింట్స్ అనండి, ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్. ఒక క్వాలిటీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇంకా నా ప్రోడక్ట్ గురించి మరీ ఎక్కువగా పెంచేసి చెప్పినట్టుగా ఉంటుంది. మీరే చూస్తారు కదా, ఆల్రెడీ తీసుకెళ్లిన వాళ్ళకి కూడా ఐడియా ఉంది. ఇదిగోండి క్వాలిటీలు అయితే అన్నీ కూడా మనకి రకరకాల ప్యాటర్న్స్ వస్తాయి. చూడండి, లైట్ కలర్స్ ఎవరైనా కావాలి అని అంటే చూడండి, ఓపెన్ చేస్తాను, చాలా బాగుంది. ఏ బెడ్షీట్ అయినా మనం ఫోల్డింగ్ మీద కంటే కూడా ఓపెన్ చేస్తే వ్యూ అనేది తెలుస్తుంది. అలాగనే అన్ని ఓపెన్ చేయాలంటే మాకు సాధ్యపడదు కాబట్టి నేను ఫోల్డింగ్ మీద చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో చూడండి మేడం, ఇది చాలా బాగుంది. అసలు మొత్తం బెడ్షీట్ మొత్తం కూడా మనకి two D three D shades లాగా ఇచ్చేసాడు. బ్యాక్గ్రౌండ్ బాక్స్ ప్యాటర్న్ ఇచ్చేసాడు షిబోరి ప్యాటర్న్ తో. మనకి ఇక్కడ ముళ్ళు అనేది ఈ విధంగా వస్తాయండి. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి. ఒకటి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, వెయ్యికి నాలుగు. షాప్కి వచ్చిన వాళ్ళు సింగిల్ అయినా తీసుకోవచ్చు. కలర్స్ అన్ని ఇలా చూపిస్తున్నాను. నేను ఈ వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నానండి. మోర్ దాన్ హండ్రెడ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అవునండి, హండ్రెడ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఎవరైనా సరే ఇప్పటికిప్పుడుగా ఒక ఐదు వందల బెడ్షీట్లు కావాలన్నా కూడా రెడీగానే ఉంది. నేను క్వాంటిటీగా తెప్పించాను ఇది. మీకు ఒక ఐదు వందల బెడ్షీట్లు కావాలి అని అంటే కనుక రెడీగా ఉంది. ఇవి కూడా అంతేనండి, మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఒకటి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఆన్లైన్లో కొనాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెయ్యికి నాలుగు అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
మేడం ఇప్పటి వరకు.
షేర్ చేసినటువంటి రెండు ముక్కల శారీస్ కలెక్షన్ ఆరు రకాల వెరైటీలు అయితే నేను ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఇవన్నీ కూడా షోరూంలో అవైలబుల్గా ఉన్నాయి. ఆన్లైన్లో పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మీకు కావాల్సినటువంటి ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు సెండ్ చేసి ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. All over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు మినిమం టెన్ పీసెస్ కనుక తీసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఐదు వందల రూపాయలు చెన్నై సిల్క్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి ఇంకా స్పెషల్. ఇది కూడా హోల్సేల్ ప్రైస్ అంటే మనకి నూట డెబ్బై రూపాయలు కూడా టూ కట్స్ ఉన్నాయి. మీరు రెండు ముక్కల చీరలు రెండు వందల యాభై రూపాయలు ఏంటి అని అనుకుంటున్నారా? నూట డెబ్బై రూపాయలు కూడా నేను ఇదే వీడియోలో చూపించాను. మనకి క్వాలిటీని బట్టే ఉంటుందండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.